బాపట్ల జిల్లా పోలీసులు మరోసారి మంచి విజయాన్ని సాధించారు. దృష్టి మరల్చి మహిళల పర్సులు, బంగారు ఆభరణాలను దొంగలిస్తున్న అంతర్రాష్ట్ర నిందితురాలిని అరెస్ట్ చేశారు. ఆమె నుండి పదిహేను లక్షల విలువ గల నూట ముప్పై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితురాలు కారేదుల కావటి లలిత, నలభై ఒక్క సంవత్సరాలు, వైకుంఠపురం కావలి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నుండి చెందినవారు. సాంకేతిక పరిజ్ఞానం, సీసీ కెమెరాల ఆధారంతో ప్రత్యేక బృందం ఆమెను బస్టాండ్లో అరెస్ట్ చేసింది. విచారణలో ఆమె బాపట్ల, అద్దంకి, పల్నాడు, కాకినాడ ప్రాంతాలలో ఇటీవల దొంగతనాలు చేసినట్లు వెల్లడించింది. నిందితురాలిపై గతంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పదిహేడు కేసులు నమోదు ఉన్నాయి. ఇలాంటి కీలక కేసును సమర్థవంతంగా ఛేదించి పదిహేను లక్షల విలువ గల బంగారం స్వాధీనం చేసుకోవడంలో C I Y V Ramanaiah, S I G Suresh, constable బృందం విశేష ప్రదర్శన కనబరిచారు. S P Shri B Umamaheshwar I P S గారు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
బాపట్ల జిల్లాలో ఇటీవల పలు ప్రాంతాల్లో ఈ బస్ స్టాండ్లు, అదేవిధంగా ఈ వ్యాపార సముదాయ ప్రాంతాల్లో ప్రయాణికుల దృష్టి మరల్చి ముఖ్యంగా ఈ మహిళల్ని టార్గెట్ చేసుకొని వారి యొక్క దృష్టి మరల్చి దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి అంతర్రాష్ట్ర నిందితురాలని మా టీం పట్టుకోవడం జరిగింది. ఈ నిందితురాల నుంచి సుమారు పదహైదు లక్షలు విలువైనటువంటి నూట ముప్పై ఆరు గ్రాముల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. ఈమె నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి సంబంధించినటువంటి కావటి లలిత అలియాస్ గండికోట పద్మ. ఈమె గతంలో కూడా నిందితురాలు గతంలో కూడా ఏపీతో పాటు తెలంగాణలో సుమారు పది జిల్లాల్లో పదిహేడు కేసుల్లో నిందితురాలుగా ఉంది. ఏపీలో వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ ఏరియాల్లో కడప, కర్నూలు, తిరుపతి ప్రాంతాల్లో సుమారు పదిహేడు పైగా నేరాలు గతంలో చేయడం జరిగింది. చివరిగా తెలంగాణలో ఈ వరంగల్ ప్రాంతంలో నేరాలు పాల్పడుతూ రెండు వేల ఇరవైలో కూడా జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించడం జరిగింది. తిరిగి జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ నేరాలకు పాల్పడుతుంది. ఇటీవల ఇంకొల్లు ప్రాంతంలో ఇటువంటి నేరాలు నమోదవడంతో ప్రత్యేక టీంని ఇంకొల్లు పోలీసుతో ఫామ్ చేసి ఈ చోరీలకు పాల్పడుతున్నటువంటి గ్యాంగ్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ క్రమంలో ఈ అంతర్రాష్ట్ర నిందితురాలను పట్టుకోవడం జరిగింది. ఈమె ఇటీవల బాపట్ల జిల్లాలో ఇంకొల్లు, అద్దంకి ఈ టౌన్లతో పాటు నర్సరావుపేట, తుని పోలీస్ స్టేషన్స్లో కూడా రీసెంట్గా ఐదు చోరీలకు పాల్పడడం జరిగింది. ఈ ఐదు చోరీలకు సంబంధించినటువంటి పదహైదు లక్షలైనటువంటి నూట ముప్పై ఆరు గ్రాములైనటువంటి బంగారు ఆభరణాలని నిందితురాల నుంచి రికవరీ చేసి అరెస్టు చూపెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది.